వెంకటగిరి మున్సిపాలిటీలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉన్నారు. కొందరిని ప్రలోభ పెట్టి అవిశ్వాసం ప్రవేశపెట్టిన టిడిపికి ఈ నెల తొమ్మిదిన భంగపాటు తప్పదని వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలిపారు.
స్థానిక ఆయన నివాసంలోని ఎన్జేఆర్ భవనంలో ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్లో ఒక కౌన్సిలర్ని లేని టీడీపీ కొందరిని ప్రలోభపెట్టి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారని, ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి చెందిన పంతొమ్మిది మంది కౌన్సిలర్లను ప్రలోభాలు బెదిరింపులకు పాల్పడుతున్న వారు ఎక్కడా తగ్గడం లేదన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో రాజకీయాల్లో విలువల నిబద్ధతను చాటుతున్న ఆ కౌన్సిలర్లకు హ్యాట్స్ ఆఫ్ అని ప్రశంసించారు. ఈ నెల తొమ్మిదిన వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీగా జరిగే అవిశ్వాస తీర్మానంలో వైఎస్ఆర్సీపీ విజయం తథ్యమన్నారు. అవిశ్వాస తీర్మానంలో టీడీపీ రంగంలోకి దిగిందా లేదా అన్నది స్పష్టంగా చెప్పమని డిమాండ్ చేశారు. ఇటీవల అవిశ్వాస తీర్మానం వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల అంతర్గత విషయం ఉన్న టీడీపీ నాయకులు నేడు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను బెదిరింపులకు గురి చేయడం లేదని సంకేతం అంటూ ప్రశ్నించారు. ఇక వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లకు విప్ జారీ చేశామని, దాన్ని ధిక్కరించిన వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు.
తమ పరిధి దాటి చట్టాన్ని చేతిలో తీసుకుని చేసిన దానివల్ల జరిగిన పరిణామం ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇతర పోలీస్ అధికారులు, బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు వేయటం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, అసలు పాత నానుడు ఒకటి ఉంది, justice can be delayed but cannot be denied. సాగదీయవచ్చు, ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందే. అది వారమా, నెల, ఒక సంవత్సరమా కాదు. తప్పించుకున్నాము అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రేపు జమిలీ ఎలక్షన్స్ రెండు సంవత్సరాలు రాబోతుంది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. ఆ రోజు తప్పకుండా ఈ కేసులన్నీ బయటకు తీస్తాం, శిక్ష అనుభవించాల్సిందే. పేర్లు నమోదైనవి, ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాల ద్వారా ఉన్నాయి. కోర్టు తీర్పు చెప్తుంది.
డక్కిలి సర్పంచ్ నన్ను అవమానించారు, నా సంతకం లేకుండా మీటింగ్ జరుపుతున్నారు, నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు, అయిన తర్వాత సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు, దీన్ని మీ దృష్టికి తీసుకువస్తున్నానని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే ఒక ఎస్టీ మహిళ ఉంది, సర్పంచ్గా ఉన్న ఆమె, ఆమె పరిధిలో ఆమె అధికారులకు లోబడి దాన్ని సరిచేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు. అధికారి ఏం చేస్తాడు? ఆమె క్వశ్చన్ చేయటం మొదలు పెడతాడు, ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తాడు. ప్రజా సంఘాల రంగంలోకి దిగినాయి. మేము మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్పాం. ఇక్కడ కూడా పరిధి దాటిన అధికారులు తప్పకుండా శిక్షార్హులు. మొన్నటికి మొన్న రూరల్ ఎండిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం, దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి, కౌన్సిల్లో పెట్టాలి, కౌన్సిల్ తీర్మానం చేస్తుంది, దాన్ని పాస్ ఆన్ చేయాలి. కానీ ఏం చేశారు? ఎన్నుకోబడ్డ ఎంపీటీసీని అవమానించి మీటింగ్కి వచ్చినామని బయటికి వెళ్ళమని చెప్పడం జరిగింది. ఏ కారణంతో? మా పై అధికారి ఆదేశాల మేరకు అని. దానికి సంబంధించిన వీడియో ఉంది, లిఖితపూర్వకం కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని జడ్పీ చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. జడ్పీ సీఈఓ గారు నేను అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఎంక్వైరీ పెట్టి నిజానిజాలన్నీ బయటకు వస్తాయి. సీఈఓ గారే స్పష్టంగా చెప్పారు, నేను ఆదేశాలు ఇవ్వలేదు అని. మరి ఎండిఓ గారు ఏ అధికారంతో చేశారు? అసలు బయటికి పంపించే అధికారమే లేదు. ఇది చాలా తీవ్రంగా పరిగణించి పెద్దల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. తప్పకుండా ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది.
ఇలా ప్రతి విషయంలో ఏ అధికారైనా పరిధి దాటి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.